ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ప్రపంచ దేశాలను గడగడలాడించినటువంటి కరోనా మళ్ళీ ఇప్పుడు వచ్చేస్తోందన్న వార్తలు ప్రపంచ దేశాల్లో మరోసారి భయాందోళన కలిగిస్తోంది. తాజాగా ఆసియాలో మళ్ళీ కరోనా మొదలైన సూచనలు కనపడుతున్నాయి. రెండు దేశాల్లో భారీగా కొత్త కేసులు నమోదవడంతో మరోసారి కరోనా భయాలను గుర్తు చేస్తోంది. హాంకాంగ్లో ఈ వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉందని స్థానిక అధికారి ఒకరు హెచ్చరించారు. ఇక అదే సమయంలో థాయిలాండ్, చైనా దేశాల్లో కరోనా కేసులు పెరుగుతున్నట్లు సమాచారం. అయితే ఇటీవల శాంపిల్స్లో అనేకంగా పాజిటివ్ కేసులు నమోదైనట్లు తెలుస్తా ఉంది. హాంకాంగ్లో ఇటీవల నిర్వహించిన కరోనా టెస్టులలో ఏడాదిలో అత్యధిక స్థాయిలో కోవిడ్ పాజిటివ్ కేసులు నమోదైనట్లు అక్కడి అధికారులు వెల్లడించారు. ఈ ఏడాది ఈ స్థాయిలో కోవిడ్ పాజిటివ్ రావడం ఇదే తొలిసారని వెల్లడించారు. ఇక మే మూడు నుండి ఇప్పటి వరకు ముప్పై ఒక్క కోవిడ్ మరణాలు నమోదయ్యాయని, ఈ ఏడాది ఇదే గరిష్ట సంఖ్య అని వెల్లడించారు. గత రెండేళ్లలో నమోదైన గరిష్ట స్థాయి కేసులతో పోలిస్తే ఇప్పుడు పెరుగుతున్న కేసుల సంఖ్య తక్కువగా ఉన్నప్పటికీ కోవిడ్ సంబంధిత లక్షణాలతో హాస్పిటల్స్లో జాయిన్ అవుతున్న వారి సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. ఇదే ఆందోళన కలిగిస్తుందన్నారు అక్కడి అధికారులు. ఇక పొరుగున ఉన్న సింగపూర్లో కోవిడ్ కేసులు పెరుగుతూ ఉండటంతో అధికారులు అప్రమత్తమవుతున్నారు. దాదాపుగా ఏడాది తర్వాత అక్కడి ఆరోగ్య శాఖ కోవిడ్ కేసుల సంఖ్యను తాజాగా వెల్లడించింది. మే మూడుతో ముగిసిన వారంలో కేసుల సంఖ్య పద్నాలుగు వేల రెండు వందలుగా ఉందని, అంతకుముందు వారంతో పోలిస్తే ఇది ఇరవై ఎనిమిది శాతం ఎక్కువగా అని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆసుపత్రిలో చేరుతున్న వారి సంఖ్య కూడా ముప్పై శాతం పెరిగిందని వెల్లడించారు. జనాభాలో తగ్గుతున్న ఇమ్యూనిటీ కారణంగా కేసుల సంఖ్య పెరుగుతూ ఉండొచ్చని అక్కడి అధికారులు భావిస్తున్నారు. సింగపూర్, హాంకాంగ్తో పాటుగా ఆసియాలోని పలు ప్రాంతాల్లో ఇటీవల కాలంలో కోవిడ్ కేసులు పెరుగుదల ఉన్నట్లు అక్కడి అధికారులు భావించడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు ఇస్తున్నారు. ఇక టీకాలను వేసుకోవాలని, కోవిడ్ ముప్పు ఎక్కువగా ఉన్నవారు బూస్టర్ డోసులు తీసుకోవాలని సూచిస్తున్నారు. అయితే సాధారణంగా శ్వాసకోశ సంబంధిత సమస్య తీవ్రత చలికాలంలో ఎక్కువగా ఉంటే కోవిడ్ మాత్రం ఎండాకాలంలో కూడా అధికంగా కనిపిస్తూ ఉండటంతో అధికారులు ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ ప్రజలకు సూచిస్తున్నారు. ఇక ప్రస్తుతం వ్యాప్తి చెందుతోన్న కరోనా వేరియంట్లు గతంలో ఉన్న కోవిడ్ వేరియంట్ల కంటే ఎక్కువ వ్యాప్తి చెందేలా లేవని సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది.